హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి పండుగ అంటేనే మనకు ముఖ్యమైనవి ఈ పిండి వంటలండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మిస్ చేయకుండా అయితే చేసుకుంటారనమాట. ఈ పిండి వంటలు ఎన్ని రకాలు చేసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టము, కానీ చాలా అయితే రకాలైతే చేసుకుంటారండి. దాంతో మెయిన్ వచ్చేసి ప్రతి ఒక్కరు చేసుకునేవి చెక్కలు, కారాలు, అరిసెలండి. మా సైడ్ అయితే ఇలా అంటాము, మీ సైడ్ ఏమంటారో అయితే నాకు కామెంట్ చేయండి. సో ఫస్ట్ నేను అన్నీ చేసామండి, ఎలా చేసాము ఏంటి అనేది ప్రాసెస్తో చెప్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి మొదటగా అయితే కారాలు చూపిస్తున్నాను. కొన్ని సైడ్లు మనుగులు అంటారు, కొన్ని సైడ్లు చక్రాలు అంటారు, అలా అంటారు కదా. దీనికి నేను వచ్చేసి 4 kgs పిండి అయితే పట్టించామండి. సో ఒక్కదాంతో మనం కలుపుకోవడానికి వీల్లేదు కాబట్టి 2 పార్టిషన్స్గా ఇట్లాగ 2 డీసులు తీసుకొని దాంతో అయితే పిండి సెపరేట్ చేసి అయితే వేసుకున్నాను. సో డాల్డా అని మనకు మార్కెట్లో దొరుకుతుందండి. అవేంటంటే మనకు క్రిస్పీ రావడానికి డాల్డా అయితే వేసుకుంటాము. సో దానికి తగ్గట్టు మనకు కొంచెం కారము అండ్ వాము ఉంటుంది కదా, వాము వేస్తే కారాలు కానివ్వండి, మిక్చర్ కానివ్వండి, మనం పకోడాలో వేస్తుంటాము, మీకు ఐడియా ఉంటుంది. సో వామ్ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అట్లాగా కొంచెం వామును మిక్సీ పట్టేసుకోండి. మనం హాఫ్ ప్యాకెట్ ఉంటుంది కదా, సో ప్యాకెట్ మొత్తం కూడా అట్లాగా మిక్సీ పట్టేసుకొని ఇట్లాగైతే వేసుకున్నానండి. దానికి తగ్గట్టు కొంచెం కారము అట్లాగా సెపరేట్గా చేసుకొని వేసేసుకొని మొత్తం కూడా కలుపుకోండి. సో కన్సిస్టెన్సీ ఇలా రావాలన్నమాట. మొత్తం కూడా అనుకనుగ్గా అయితే అసలు కలుపుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ పిండి జారిపోయి మళ్ళీ మనకు లడ్డు పాకంలాగా అయితే వస్తుందన్నమాట. సో పిండి కొంచెం తడిగా ఉండేటట్టు, మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికన్నా కొంచెం మెత్తగా ఉండేటట్టు అయితే చేసుకోండి. సో ఆ కన్సిస్టెన్సీని బట్టి మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ అయితే వాటర్లోనే వేసానండి, సపరేట్గా అయితే నేను సాల్ట్ పిండిలోనే వేయలేదు. వాటర్లో కలిపేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలిపి అయితే ఇట్లాగ పెట్టేసుకున్నాను. సో ఇది మీకు తెలిసే ఉంటుంది, జంతికల గొట్టం అనేసి మనకు బయట స్టీల్ సామాన్ మార్కెట్లో అయితే దొరుకుతుందనమాట. ఇక్కడ జంతికలు ఇది ఉంది కదా, ఈ గొట్టంలో మనం పిండి అనేది పెట్టేసి ఇట్లాగా రౌండ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో దీంతో టైప్స్ ఉన్నాయన్నమాట. మనం ప్రెస్ చేసుకునేది ఉంటుంది, ఇట్లాగా రౌండ్ చేసుకునేది కూడా ఉంటుంది. సో మా దగ్గర అయితే ఇది అవైలబుల్లో ఉంది కాబట్టి ఇది చూపిస్తున్నాను. ఇట్లాగా ప్రతి వాయి కూడా అంతేనండి, మనం చుట్టలాగా వస్తుందన్నమాట. మొత్తం మనకు చుట్టూ చుట్టూ అట్లా తిప్పుకుంటూ వేస్తే ఇరిగిపోకోకుండా మంచిగా వస్తుందన్నమాట. సో కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఉప్పు కారం మనం వేస్తాం కదా, సో వేసేటప్పుడు కొంచెం పిండి తీసుకొని టేస్ట్ అయితే చూడండి. వీటికి మంట ఎంత బాగా ఉంటే అంత బాగా అయితే కాలుతున్నాయండి. మనకు లేట్గా కాదు, మంట నాలుగు వైపులా వచ్చేటట్టు చెక్ చేసుకోండి. సో ఇట్లాగా మనకు చిల్లుల గెరిట ఉంటుంది కదా, ఇట్లాగా పెద్ద గెరిట చిన్న గెరిట రెండు యూస్ చేసుకొని ఇట్లాగా తిప్పాము అని అంటే మనకి ఇరిగిపోకోకుండా నీట్గా వస్తాయండి చక్రాలు అయితే. సో మనకు సైజెస్ వైజ్గా కూడా ఉంటాయి కదా, ప్లేట్స్ ఉంటాయి కదా, అట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ అన్నీ కూడా ఒక వీడియోలోనే చూపిస్తున్నాను కాబట్టి వీడియో లెంత్ అయిపోకుండా ఇట్లాగా షార్ట్ షార్ట్గా అయితే చెప్తున్నానండి క్లిప్స్ అయితే. సో ఇట్లాగా తీసుకునేసి మనం ఆయిల్ ఇట్లాగా డిప్ అయిపోయిన తర్వాత ఆయిల్ సెపరేట్ అయిపోతుంది కదండి. సెపరేట్ అయిపోయిన తర్వాత మనం ఏదైనా గిన్నెలో కానీ అట్లాగా ఒక బాక్స్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు చాలా రోజులైతే వస్తాయన్నమాట. ఇవి మనకు పండగ కాలం కాబట్టి బయట వాళ్ళు వస్తుంటారు, ఇంట్లో వాళ్ళకి చాలా కాలం ఒక మంత్ అయితే ఖచ్చితంగా వస్తాయి.
మిగతా అన్నీ కూడా అలాగే అనమాట. మనం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ పొయ్యి చూసారా, సో నాలుగు వైపులో మనకు మంట అయితే బాగా రావాలండి. అప్పుడే మనకు ఆయిల్లో ఇట్లా వెయ్యంగానే ఇట్లా తేలుతాయి అన్నమాట. లేకపోతే ఆయిల్లో మునిగిపోయి అట్లాగే ఉంటాయి, పైకి అయితే రావు. సో మంట నీట్గా అయితే చూసుకోవాలి. ఇట్లా చుట్టూ మనం చుట్టేసాము అని అంటే అలాగే ఉంటుందన్నమాట, మనకు సెపరేట్ అవ్వవు. కొంతమంది చేస్తే ఏంటంటే సెపరేట్ అయిపోతూ ఉంటుంది, మనం తీసేటప్పుడు ఇరిగిపోయి ముక్కలు ముక్కలుగా అయితే వస్తుంది. సో ఇక్కడ చూడండి చుట్టలాగా ఉంది. సో మనం వేసుకునేటప్పుడు సైడ్ కాకుండా కొంచెం అట్లాగా రౌండ్ రౌండ్గా వేసుకుంటే మనకు విరిగిపోకోకుండా ఇలాగే వస్తాయన్నమాట. వీటన్నిటి తీసుకొని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. సో ఎలా పెట్టుకోవాలని కూడా నేనైతే మీకు క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. మనకు చాలా రోజులు అయితే వస్తాయి. సో మనం ఎవరికైనా పంపించుకోవాలన్నా కూడా ఈజీగా పంపించుకోవచ్చు. 1 మంత్ మాత్రం పక్కాగా ఉంటాయండి. ఇంకా 1 మంత్ అంటే ఆల్మోస్ట్ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ ఉన్నా కానీ మనం ఇట్లాగా మూత కానీ గట్టిగా పెట్టుకుంటే మనకు ఎక్కువ రోజులే వస్తాయి అన్నమాట. ఇట్లా చూడండి, ఎయిర్ కంటైనర్ బాక్సులు తీసుకొని దాంతో స్టోర్ చేసుకొని అయితే పెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇట్లా లడ్డు అనమాట. లడ్డు ఫస్ట్ వచ్చేసి మనకు షుగర్ సిరప్ ఉంటుంది కదా, షుగర్ సిరప్ మనకు లేత పాకం పట్టుకునేసి దాంతో మనం బూందీ మిక్చర్ ఉంటుంది కదా, సో బూందీ వచ్చేసి మనం శనగపిండి నార్మల్గా పకోడా కలుపుకున్నట్టు గట్టిగా కాకుండా లూజుగా కలుపుకొని ఇట్లా మనం ఆయిల్లో డిప్ చేసి అయితే వెంట వెంటనే తీసేస్తూ ఉండాలి. తీసిన తర్వాత మనం షుగర్ సిరప్లో వేసి బాగా అంటే మనం ఏంటంటే సంగటి గెలికినట్టు గెలికితే కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. వాటిని తీసుకొచ్చి మనం ఇట్లా ఉండల్లాగా చేసి పెట్టుకోవడమే. నాకు అదంతా వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి ఇట్లాగా షార్ట్గా చెప్తున్నాను. మేమేంటంటే లడ్డుకి 1 కేజీ తీసుకున్నాం అనమాట. సో లడ్డుకి హాఫ్ కేజీ అయితే చేసేసాము. సేమ్ బూందీ పడుతున్నప్పుడు ఆ లడ్డుకు వచ్చేసి మనకు లైట్గా అట్లా వేసి వేయంగానే తీసేయాలి కదా. ఇక్కడ నేను కొంచెం బూందీ మిక్చర్ చేసుకుందాము అనేసి కొంచెం ఎర్రగా అయితే కాలనిచ్చాను. కాలనిచ్చి పక్కన పెట్టేసి కొద్దిసేపు ఆగినాక మొత్తానికి కూడా ఉప్పు కారము మసాలా ఇదంతా పట్టించేసి బూందీ మిక్చర్ అయితే సెపరేట్ చేసుకొని అదైతే తయారు చేసి పెట్టుకున్నాను. సో 1 కేజీలో నేను హాఫ్ అది హాఫ్ ఇది అయితే చేపించేసుకున్నాను. తర్వాత ఇవి వచ్చేసి అరిసెలండి. అరిసెలు మాత్రం పూర్వకాలంలో చాలా బాగా ఇష్టపడే వాళ్ళమాట. ఇప్పుడు ఏంటంటే స్వీట్స్ తినకూడదు, షుగర్స్ వద్దు అని చెప్పేసి కొంతమంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. కానీ అప్పుడు కాలంలో చాలా అంటే బాగా చేసుకునే వాళ్ళు అనమాట. మనకు పైన గరిసెలు ఉంటాయి కదా, అప్పటి కాలంలో పాతింట్లో గంపలు గంపలు చేసి పెట్టుకునే వాళ్ళంట. వాళ్ళకి ఆయిల్ అయితే కిందకు వచ్చి పడేదన్నమాట, పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. సో దీనికైతే నేను 2 మానికలు అంటే 4 కేజీల పిండి అయితే పట్టించాము. దీనికి మనము సిరప్ అయితే తయారు చేసుకోవాలి. ముందు పిండి మిల్లు దగ్గర పిండి పట్టించేసిన తర్వాత దాన్ని అయితే జల్లెడ పట్టుకోండి. ఏదైనా బరకుంటే మనం సపరేట్ చేసేసుకోవచ్చు. ఇట్లా జల్లెడ పట్టేసుకున్న తర్వాత పిండి అయితే ఆరిపోకోకుండా కొంచెం సెపరేట్గా ఏదైనా క్లాత్ కానీ అట్లా కప్పుంచండి. ఆరిపోతే మనకి బాగా రావన్నమాట. ఇదేంటంటే మనం తడి బియ్యంతో బియ్యం పిండి చేపిస్తాము. సో తడి బియ్యం కాబట్టి మన పిండి ఆరిపోకోకుండా ఒక క్లాత్ అయితే పరిచుంచండి పైన. దాని తర్వాత మనం దానికి బెల్లం పాకం అంటాం కదా, సో బెల్లము పాకము షుగరు మనకు స్వీట్కి తగ్గట్టు అట్లా వేసుకొని ఇట్లాగ పొయ్యి మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. మనకు సిరప్ అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట. సో లేత పాకు పట్టేటట్టు చూసుకోండి, ముదిరిపోతే మనకు ఎక్కువ రోజులు రావన్నమాట. ఇట్లాగా మనం తెడ్డు కర్ర తీసుకొని ఇట్లా కనుక్కుంటూ ఉంటేనే బాగా కరిగిపోతుంది. సో మంట ఎంత బాగుంటేనే మనకు త్వరగా కరిగిపోతుంది అనమాట. దాంతో మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే షుగర్లో నుంచి జాగరీలో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి సరిపోతూ ఉంటుంది. సో ఇట్లాగా మనం నలగొట్టుకుంటూ ఉండాలన్నమాట. మనకు జాగరీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. సో మనం ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొంచెం ఒక చుక్క అట్లాగా వేసి చూస్తే మనం పాకం అర్థమైపోతుందండి, ఇది రెడీ అయ్యిందా లేదా అనేసి. అలా చెక్ చేసుకున్న తర్వాత మనం పిండి ఉంది కదా, ఏ పిండి అయితే మనం జల్లెడ పట్టి పెట్టుకున్నామో ఆ పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తం మనం సంగటి గెలికినట్టు మొత్తం కూడా అట్లాగా చేసేసుకుంటే మనకు పిండి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, పిండి అయితే ఇలా అయింది. దీన్నే మనం సలిపిండి అని అంటాము. మనం ఏదైనా ఫంక్షన్స్ ఉంటాయి కదా, సో ఫంక్షన్స్కి సలిపిండి కొన్ని ఫంక్షన్స్కి పెడుతూ ఉంటారనమాట. ప్రెగ్నెంట్ వాళ్ళకి కానివ్వండి, మెచ్యూర్ అయిన వాళ్ళవండి, ఇట్లాగ వాళ్ళకైతే మన ఫంక్షన్స్కి మా సైడ్ అయితే సలిపిండి అయితే పెడతారండి. సో సలిపిండి అంటే ఇదే అనమాట. మనం సెపరేట్గా మనం ఏదైతే అరిసెలు చేసుకుంటామో ఆ పిండినే సలిపిండి అని అంటాము. సో సలిపిండి అంటే సలవ చేసే పిండి అని అర్థం అనమాట. ఇలాగ పిండి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ప్లేట్లో అయితే సపరేట్గా తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనం మొత్తం అలాగే ఓపెన్ ఉంచేసామంటే పిండి అనేది ఆరిపోతుంది కాబట్టి కొంచెం ప్లేట్లో తీసి పెట్టుకొని చిన్న చిన్న ముద్దలు అయితే చేసి పెట్టుకోండి. సో ముద్దల్ని మనం మునివేళ్ళు ఉంటాయి కదా, సో వేళ్ళతో ఇట్లాగ తట్టాలన్నమాట. మనం ఏదైనా కింద పీట కానీ ఏదైనా ప్లేటు అట్లాగా వేసుకోండి. దాని మీద ఒక ప్లాస్టిక్ కవర్ కానివ్వండి, మన పాల కవరు ఇట్లా ఉంటాయి కదా, సో వాటిల్లో పెట్టుకొని మనం కొంచెం ఆయిల్ అప్లై చేసాము అంటే మనం కవర్కి కరుచుకోకుండా ఈజీగా అయితే బయటకు వస్తాయి. అట్లాగా పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఒక్కొక్కటి మనం తీసుకొని వేసుకుంటూ ఉండండి. ఈ ఐరన్వి చూసారా, ఇవి ఏంటి అంటే మనకు ఆయిల్ సెపరేట్ చేసుకోవడానికి అనమాట. మనం ఏంటంటే తీసిన తర్వాత ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా, మనం తీసేటప్పుడే ఇట్లాగా తీసుకునేసి ప్రెస్ చేసాము అంటే రెండు ఐరన్ వండి ఇవి ప్రెస్ చేస్తే మనకు ఆయిల్ అనేది అస్సలు లేకోకుండా అయితే వస్తుంది. సో అందుకని అయితే ఇవి యూస్ చేస్తున్నాము. దీంతో రెండు రకాలు ఉంటాయండి, మళ్ళీ చక్కవి కూడా ఉంటాయి. ఇవైతే మనకు హ్యాండిల్ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, అంటే నూనె దగ్గర కదా మనకు కాలకుండా అయితే ఉంటుందన్నమాట. అందుకనేసి అయితే ఇవి ప్రిఫర్ చేసాము మేము. సో ఇట్లా సెపరేట్ చేసి పెట్టుకోండి, మనకి ఎన్ని రోజులైనా కానీ నీట్గా ఉంటాయి అన్నమాట చూడడానికి అరిసెలు. ఇది కూడా అంతే, మనం ఏ కంటైనర్ బాక్స్లో అయితే వేసేసుకోవడమే. ఏవైనా కానీ గాలి తగిలితే మెత్తగా అయిపోతాయని మాత్రం గుర్తుపెట్టుకుని టేస్ట్ అయితే అద్దరిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసి చెక్కలు అనమాట. ఇవి మాత్రం అందరికీ ఫేవరెట్ ఫేవరెట్ ఉంటాయండి. చెక్కలు అంటారు, తప్లెట్లు అంటారు, ఇంకా చాలా సైడ్లు ఒక్కొక్క భాషను బట్టి అట్లా ఉంటుందన్నమాట. దానికైతే నేను ముందు మసాలా అయితే రెడీ చేస్తున్నానండి. మనకు పచ్చిమిరపకాయలు ఇక్కడ నేను వచ్చేసి 3 కేజీల పిండి అయితే తీసుకున్నానండి. ఇది రా అనమాట, అంటే బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అనమాట. మన రేషన్ బియ్యం ఉంటాయి కదా, నార్మల్ బియ్యం అయినా పర్లేదు, రేషన్ బియ్యం అయినా పర్లేదు. అట్లాగా 3 కేజీలు నేను పోపిచ్చేసి గ్రైండ్ అయితే చేపించామండి. అంటే పిండి మిల్లులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి పట్టించుకొని అయితే వచ్చారు. దాంట్లోకి మసాలాలు అయితే తయారు చేసుకుందాం. ఇక్కడ నేను 10 నుంచి 12 వరకు అయితే పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. సో పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము అండ్ కరివేపాకు. కరివేపాకు మనకు ఫ్రెష్ది అయితే తీసుకోండి, మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. ఇట్లాగా అన్నీ కూడా తీసుకొని మనకు పచ్చా పచ్చాగా దంచి అయితే పెట్టుకోవాలండి. పూర్తిగా పేస్ట్ లాగా అయితే దంచుకోవద్దు. మీకు రోల్ ఉంటే ఇది మాత్రం చాలా సింపుల్ అనమాట. లేదు అని అంటే మిక్సీకి వేసుకోవాలంటే జస్ట్ ఒక్కసారి అట్లాగా తిప్పేసి 1-2 సెకండ్స్ మాత్రమే గ్రైండ్ చేయండి, మీకు అయిపోతుంది. సో ఇక్కడ అల్లము జీలకర్ర రెండు కలిపేసి అయితే నేను ఇట్లాగా పేస్ట్ చేసి పక్కనైతే పెట్టేసుకోండి. దాని తర్వాత మీరు అల్లం ఏంటంటే మరీ పెద్ద ముక్కలు కాదు, మరీ చిన్న ముక్కలు కాదు, కొంచెం తురుము పట్టినట్టు అట్లాగైతే పట్టండి. మనకు చెక్కల్లో తగులుతుంటే అక్కడక్కడ బాగుంటుంది. సో మీకు వేసుకోవాలంటే ఇక్కడ మనం వేరుశనగలు వేయించి ఉంటాయి కదా, సో వేయించిన వేరుశనగలు వేసుకోవచ్చు, లేదంటే నానబెట్టి సబ్బియ్యం వేసుకోవచ్చు, అండ్ నానబెట్టిన పెసలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పెసలు అయితే వేసుకుంటున్నాను చూడండి. సో మనం పొద్దున చేస్తున్నాం అనుకోండి, ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లాగా ఈ పెసరపప్పు నానబెట్టేసుకొని ఆ మసాలాలన్నీ తెచ్చి దీంతో అయితే కలిపేసి మనం పిండేసి మొత్తం కలుపుకోవడమే అండి. సో ఆ మసాలాలు పిండి మొత్తానికి కూడా పట్టేటట్టు అయితే చూసుకోండి. నేను ఇందాక డాల్డా అన్నాను కదా, సో ఈ డాల్డా అనమాట. దీంతో మనం హాఫ్ ప్యాకెట్ వేస్తే సరిపోతుంది. డాల్డా ఎందుకు అంటే మనకు కొంచెం బొరుగు బొరుగుగా అనడానికి అనమాట. సో లైక్ క్రిస్పీగా రావడానికైతే మనం ఈ పిండి వంటల్లో అయితే వేస్తాము. సో పిండి వంటలకి ఇవి ఖచ్చితంగా ఉండాలండి. నేను ఇక్కడ చెప్పాను కదా, 3 kgs of పిండి తీసుకున్నాను, దానికి తగ్గట్టు మసాలాలు. సో మనం పిండి కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ అయితే చూడండి. మన ఉప్పు నేను ఆల్రెడీ వాటర్లో అయితే వేసి పెట్టాను. రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, సో రాళ్ళు ఉప్పు నేను వాటర్లో అయితే మొత్తం కూడా కరిగించేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఆ మసాలాలు పిండికంతా కూడా పట్టేటట్టు అయితే మనం పోసుకుంటూ కలపాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దు, ఎందుకంటే చెక్కలకి పిండి గట్టిగా ఉండాలి, అనుకనుకుగా ఉండకూడదు. ఒకవేళ ఆరిపోతే మనం ముద్దలు చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ అట్లా చిలకరించుకొని కొద్దిగా మెత్తగా అయిన తర్వాత మనం ఉంటలు చేసుకొని ఒత్తేసుకోవడమే అనమాట. సో దీనికి మనకు పక్కన హెల్ప్ ఉండాలండి. చెక్కలు చేసుకోవడానికి ఒక్క మనిషి అయితే అస్సలు చేసుకోలేరు కూడా. ఎందుకంటే అవి ప్రెస్ చేయాలి, ఉంటలు చేయాలి, నూనెలో వేయాలి, తీయాలి, చాలా టైం పడుతుంది. కాబట్టి ఇద్దరు ముగ్గురు ఉంటే ఈజీగా అయితే అయిపోతుంది. సో పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇట్లా ఉండాలన్నమాట. మనకు మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా కాదు, చపాతీ పిండి లాగా అనుకోండి, సేమ్ అలాగే కలిపేసి ఒక పక్కన పెట్టేసుకోండి. సో దానికి పైన ఒక ప్లేట్ కానీ, ఒక కవర్ కానీ, లేదంటే ఒక పేపర్ కానీ కప్పేసుకోండి. ఎందుకంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఆరిపోతే మనకు ఉంటలు గట్టిగా వస్తాయి. గట్టిగా వచ్చినప్పుడు మనం ప్రెస్ చేయడానికి కష్టంగా ఉంటుంది. అవి నూనెలో వేస్తే నూనెలో నుంచి తీసిన తర్వాత మనకు గట్టిగా ఉంటాయి అన్నమాట చెక్కలు. సో నవలడానికి కష్టంగా ఉంటుంది. సో పిండి మెత్తగా ఉంటేనే మనకైతే బాగొస్తాయి. అందుకే పిండి కవర్ చేసుకోమని చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకు పూరీ మిషన్ అంటారండి, బయట ఈజీగా దొరుకుతుంది. సో చెక్కలు దీంతోనే చేసుకుంటాము. పూరీ మిషన్లో వేస్తే మనకు తొందర తొందరగా అయిపోతుంది. ఆ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇట్లాగా రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకోండి, చిన్న చిన్న బాల్స్. సో ఈ పూరీ కవర్లో మనం ఏదైనా ఒక కవర్ కానివ్వండి, లేదంటే ఒక పేపర్ అట్లాగే ఏదైనా వేసుకునేసి, పాలిథిన్ పేపర్స్ ఇట్లా ఉంటాయి కదా, అవి వేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. మనం ప్రెస్ చేసినప్పుడు దానికి అంటుకోకుండా అయితే మనకి ఈజీగా అయితే వస్తాయి. సో ఇక్కడ నేను ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి, ఎలా చెక్కలు ఒత్తుకోవాలి అనేసి. ఈ మిషన్ ఉంది చూసారా, మాకు 20 సంవత్సరాల పైన అయిందనమాట ఈ మిషన్ తీసుకొని. సో మా పూర్వీకులది అనమాట ఈ మిషన్ చెప్తున్నారు. అప్పటి కాలం నుంచి కూడా ఇప్పటికీ యూజ్ చేస్తున్నారు. అప్పుడు వస్తువులు అలా ఉండేవి అని చెప్పేసి మనం ఇట్లా చిన్న ఉండలు చేసుకొని ఇట్లా ప్రెస్ చేయడమే. కానీ చాలా స్పీడ్ స్పీడ్గా ఉండాలండి, ఎందుకంటే చక్కెర కాగడానికి మనకి ఎక్కువ టైం అయితే పట్టదనమాట. సో ప్రెస్ చేస్తూ ఉండాలి, ఇట్లాగా ఉండలు చేసుకుంటూ ఉండాలి, వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలి. అంత ప్రాసెస్ కూడా స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది. సో ఇక్కడ మనకు 2 మిషన్స్ పెట్టుకుంటే మేలన్నమాట, బూరీ మిషన్స్. ఇద్దరు కానీ ఉన్నారంటే ఇద్దరు చకచకా ప్రెస్ చేసుకోవచ్చు. మనం ఖచ్చితంగా ఇట్లాగ పండుగలు వచ్చినప్పుడు ఎక్కువగానే చేసుకుంటామండి. ఎందుకంటే మన బంధువులు ఎక్కడెక్కడో ఉంటారు కదా, వాళ్ళకి పంపించడానికి కానివ్వండి, మన ఇంటికి చాలామంది వస్తుంటారు భిక్షాటన కోసం, వాళ్ళకి వేయడానికి కానివ్వండి, ఖచ్చితంగా నాకు తెలిసి ప్రతి ఇంట్లో కూడా కేజీ పైన అయితే చేసుకుంటారు. వాళ్ళకున్నా లేకపోయినా మన పక్కన వాళ్ళకైతే ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటారు. వీడియో చూసిన వాళ్ళు అమ్మో ఏంది వీళ్ళు ఇన్ని చేసుకుంటున్నారు అని భయపడకండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగే చేసుకుంటారనమాట. ఎందుకంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఒట్టి చేతులతో పంపకూడదు. సో పూర్వకాలంలో నేను చెప్పాను కదా, గంపలు గంపలు గరిసెలు చేసేవాళ్ళు అని చెప్పేసి అవన్నీ పైన కూడా స్టోర్ చేసేవాళ్ళు అనమాట. ప్రతి వాళ్ళు ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా అన్నం పెట్టేసి ఇట్లాగా ఈ స్నాక్స్ అన్నీ పెట్టేసే పంపించేవాళ్ళు అనమాట. అప్పుడు మా నానమ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, అప్పుడు వాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు. మా సైడ్ అయితే సంక్రాంతి అంటేనే ఈ పిండి వంటలండి. పిండి వంటలు అయిపోయింది అని అంటే పండగ అయిపోయింది అనే రకంగా ఉంటాము మేము. ఈ పిండి వంటల తర్వాత నెక్స్ట్ ఘట్టం వచ్చేసి మాకు ముగ్గులు అనమాట. సో ఇట్లాగా కొన్ని ముద్దలు చేసుకొని పక్కనైతే పెట్టేసుకొని ఈ లెఫ్ట్ ఓవర్ పిండి అంతా ఉంది చూసారా, ఆ పిండిని అయితే కవర్ చేసుకోండి. మొత్తం కూడా ఇలాగ ఒత్తేసి మనం ఒక పేపర్ మీద అట్లా పరిచేసామంటే ఇక్కడ అమ్మ తీసుకొని మొత్తం నూనెలో అయితే వేస్తుంది. అక్కడి నుంచి కాలిన తర్వాత ఇక్కడ చిన్న డీస్ కనిపిస్తుంది కదా, బొక్కల డీసు, దాంతో అయితే వేస్తారనమాట. సో ఆయిల్ సెపరేట్ అవ్వడానికి. సో చాలా స్పీడ్ స్పీడ్గా ఉండాలండి. ఇవన్నీ కూడా మేము చేసిన పిండి వంటకాలు. మీ సంక్రాంతికి మీరు ఏ పిండి వంటలు చేశారు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. సో అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ఇట్లా చూసారా, ఒక బాక్స్ తీసుకున్నాను. ఆ బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టాను. ఈజీగా 1 మంత్ పైన అయితే వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ రెసిపీస్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ చేయండి. టేక్ కేర్ అండి, బాయ్ బాయ్.